జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో కుంభరాశి వారికి భగవంతుడు తీర్పు లభించింది. వారి జీవితంలో జరగబోయేది ఇదే. ముఖ్యంగా డిసెంబర్ 31వ తేదీ సాయంత్రం 6:45 వీరి యొక్క జీవితంలో ఇదే జరగబోతుంది. ధైర్యం తెచ్చుకొని ఈ వీడియోని చూడండి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం గురించి అనుకూల ప్రతికూల అంశాలు ఏమిటి? ముఖ్యంగా కుంభరాశి వారు ఏ భగవంతుడి యొక్క తీర్పు కారణంగా వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చూడబోతున్నారు? డిసెంబర్ 31వ తేదీ సాయంత్రం 4:45 నుండి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక విషయంలోనికి వస్తే కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. శని అధిపతి. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క జీవితంలో బంధాలకి అనుబంధాలకి ప్రాధాన్యత ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే చేసిన సహాయం జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా పాత స్నేహాలను, బంధుత్వాలను విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా కానీ చివరికి సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం మీ యొక్క అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వల్ల కుటుంబానికి అన్యాయం కూడా జరుగుతుంది. ఇతరుల పక్షపాత బుద్ధికి కూడా నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా చేకూరుతుంది. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే భగవంతుని తీర్పు మీ యొక్క లైఫ్లోకి వచ్చేసింది. మీ యొక్క జీవితంలో చాలా కాలంగా మీరు చేసేటటువంటి పూజలు, వ్రతాలు కావచ్చు, లేకపోతే దాన ధర్మాలు కావచ్చు, సత్కార్యాలు కావచ్చు, దాని తాలూకు ఫలితాన్ని మీరు ఈ సమయంలో పొందుకోబోతున్నారు. భగవంతుని తీర్పు మీ యొక్క జీవితంలో ఉంది.
అంటే ఆ దేవుడు మీ యొక్క లైఫ్లో ఏం జరగాలి అనేది మీకు తీర్పు ఇచ్చేశాడు. మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు కనిపిస్తున్నాయి. మీరు ఊహించని విధంగా మీ యొక్క జీవితం కీలకమైన మలుపులు తీసుకోబోతుంది అని చెప్పుకోవాలి. అయితే చాలా మట్టుకు అనుకూల అంశాలు ఉన్నప్పటికీ కొన్ని మిమ్మల్ని ఆందోళన పరిచే విధంగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఆ శివ భగవానుడి యొక్క తీర్పు మీ యొక్క జీవితంలోకి వచ్చేసింది. మీరు చేసేటటువంటి ప్రతి పని విషయంలో కూడా భగవంతుడికి అనుసరించి ఫలితాలు వస్తాయి. అంటే మీకు ఏ పని చేసినా కానీ ఎంత కష్టపడ్డా కానీ ఫలితం మాత్రం ఆ భగవంతుడు ఇచ్చిన తీర్పును బట్టి రాబోతుంది అని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ జాతకం పూర్తిగా మారుతుంది. డిసెంబర్ 31వ తేదీ సాయంత్రం 6:45 నుండి మీ యొక్క లైఫ్లో చాలా మార్పులు జరగబోతున్నాయి. చాలా కాలంగా వేచి చూస్తున్న ఫలితాలు ఈ సమయంలో దక్కబోతున్నాయి. చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్య మిమ్మల్ని వేధిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే కొన్ని సంవత్సరాల నుండి కావచ్చు, ఆ సమస్యకి మీరు పరిష్కారం అన్వేషించలేకపోతున్నారు. అటువంటి సమస్యలు మీ యొక్క లైఫ్లో ఏవైతే ఉన్నాయో వాటి నుండి విముక్తిని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి కారణం ఆ భగవంతుడు మీకు ఇచ్చినటువంటి తీర్పు అని చెప్పుకోవాలి. అంటే ఎన్ని రోజులు మీరు ఎన్నో కష్టాలు బాధలు అనుభవిస్తున్నారు. శత్రువుల మూలంగా మీ యొక్క జీవితంలో నిందలు భరించాల్సినటువంటి పరిస్థితులు వస్తున్నాయి. అటువంటి వారి యొక్క లైఫ్లో భగవంతుడు ఇచ్చిన తీర్పు వల్ల అద్భుతాలు జరగబోతున్నాయి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు సమస్యలకి పరిష్కారాన్ని కనుక్కుంటారు. అలాగే చాలా కాలం నుండి మిమ్మల్ని వేధిస్తున్నటువంటి శత్రువులపైన ప్రతీకారం తీర్చుకునే అవకాశం భగవంతుడు మీకు ఇచ్చాడు. ఎందుకంటే ప్రతీకారం తీర్చుకోవడం అనేది మంచి విషయం కాకపోయినప్పటికీ వారి మూలంగా మీరు చాలా కాలంగా మానసికంగా కృంగిపోతున్నారు. మిమ్మల్ని శత్రువులుగా భావించి మీపైన కుట్రలు చేస్తున్నారు, నిందలు ఆరోపణలు వేస్తున్నారు. మీ గురించి సన్నిహితుల దగ్గర కూడా అబద్ధాలు చెప్తున్నారు, మీపైన నిందలు వేస్తున్నారు. మీ ఇరుగు పొరుగున ఉన్నటువంటి వ్యక్తులతో కూడా చెడుగా ప్రచారం చేస్తున్నారు. ఇటువంటి వ్యక్తుల వల్ల మీ యొక్క లైఫ్లో చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు, మానసికంగా కృంగిపోతున్నారు. ఎన్నోసార్లు వారికి గుణపాఠం చెప్పాలని ప్రయత్నించినా కానీ లాభం లేదు. మీ జోలికి రావద్దని ఎన్నిసార్లు హెచ్చరించినా కానీ వారు మీ యొక్క విషయాన్ని వదిలివేయడం లేదు. అటువంటి వారికి గుణపాఠం చెప్పే అవకాశం భగవంతుడు మీకు ఇచ్చాడు. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి గుణపాఠాన్ని నేర్పించగలుగుతారు, వారిపైన ప్రతీకారాన్ని తీర్చుకోగలుగుతారు. అలాగే ఇదివరకు మీరు పడ్డ బాధలన్నింటికీ కూడా ఇప్పుడు మీకు విముక్తి లభించబోతుంది. అలాగే పరమేశ్వరుడి యొక్క తీర్పు అనుకూలంగా ఆర్థిక పరంగా అద్భుతాలైతే మీరు చూడబోతున్నారు. ఇంతకుముందు మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులే ఈ సమయంలో మీ ఎదుగుదల చూసి, మీ యొక్క పురోగతిని చూసి ఆశ్చర్యపోయే విధంగా మీ యొక్క ఆర్థిక ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. వంశపారపర్యంగా మీకు దక్కాల్సిన ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటిని రక్షించుకోవడంలో ఇదివరకు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ మీకు ఫలితం మాత్రం దక్కలేదు. ఈ సమయంలో ఆ ఫలితం అయితే ఖచ్చితంగా దక్కబోతుందనే చెప్పుకోవాలి. అలాగే లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మీ పైన, మీ కుటుంబం పైన ఉండబోతున్నాయి. ఆ పరమశివుడి తీర్పు కారణంగా మీరు శత్రువుల నుండి విముక్తిని పొందుకోవడం మాత్రమే కాదు, కొత్త శత్రువులను కూడా మీ యొక్క దరిదాపుల్లోకి రాకుండా ఆపగలుగుతారు. అంటే ఎవరైనా మీ జోలికి రావాలంటే భయపడే స్థితిలోకి మీ యొక్క లైఫ్లో మార్పులు వస్తాయి. మీ యొక్క మనస్తత్వంలో కూడా మార్పులు అనేది రాబోతున్నాయి. ఇంతకుముందు మీరు ఎంత సున్నితంగా వ్యవహరించేవారో ఇప్పుడు శత్రువుల పట్ల అంత కఠినంగా వ్యవహరించగలుగుతారు. మీ జోలికి రావాలంటే శత్రువులు భయపడే రీతిలో మీ యొక్క మనస్తత్వం పూర్తి మార్పునైతే మీరు చూస్తారు. అంటే మీ యొక్క ప్రవర్తన ఈ విధంగా మారడం మీకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అటువంటి మార్పు మీ యొక్క లైఫ్లో జరగబోతుంది. ఎందుకంటే దీనికి కారణం ఆ పరమశివుడు మీ యొక్క మనస్తత్వంలో కూడా ఇటువంటి మార్పును తీసుకుని వస్తాడు. ఎందుకంటే ఆ భగవంతుడు చిత్త ప్రకారమే మీ యొక్క జీవితం అనేది సాగిపోబోతుంది. కానీ అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి బంధువులతో విభేదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. లేకపోతే లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. అనవసరంగా వాదనలకు, చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే కుంభరాశి వారు చిన్న చిన్న పొరపాట్లు చేయడం ద్వారా బంధాలను విచ్ఛిన్నం చేసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలను తప్పకుండా తీసుకోవాలి. వ్యాపారస్తులకి మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ నూతన వ్యాపార పెట్టుబడులు మీరు పెట్టగలుగుతారు. భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించగలుగుతారు. అలాగే ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఆ కోరిక నెరవేరుతుంది. కానీ కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు అనేవి రాబోతున్నాయి. అంటే అన్ని విషయాలను మీరు అనుకూలంగా ఉండకపోవచ్చు. అటు ప్యాకేజీ విషయంలో కావచ్చు, ఇటు పొజిషన్ విషయంలో కావచ్చు, అలాగే మీ ఇంటి నుండి మీ యొక్క కార్యాలయంకి ఉండేటటువంటి డిస్టెన్స్ విషయంలో కావచ్చు, మీకు ఏదో ఒక అంశంలో కాంప్రమైజ్ కావాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క ప్రవర్తనలో మంచి మార్పులు మీరు గమనిస్తారు. అలాగే మీ శత్రువుల మీద ప్రతీకారం తీర్చుకుంటారు. వారికి చక్కటి గుణపాఠం చెప్తారు. వారిని గట్టిగా హెచ్చరిస్తారు. మీ జోలికి రావాలంటేనే వారు భయపడే స్థితిలోనికి వారికి తీసుకుని వస్తారు. ఎందుకంటే చాలా కాలంగా మీరు కృంగిపోతున్నారు కాబట్టి మీ యొక్క బాధను చూసి మీరు చేసినటువంటి సత్కార్యాలను చూసి దేవుడు తీర్పు ఈ విధంగా ఇచ్చాడు. మీరు ఈ విధంగా శత్రువులపైన విజయాన్ని అయితే సాధించబోతున్నారు. ఇంతకుముందు మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులే మీ కాళ్ళ దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా భగవంతుడు మీకోసం కలగజేస్తాడు. ఇటువంటి మార్పులు మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నాయి. అయితే కుంభరాశి వారు నిత్యం శని భగవానుడిని ఆరాధించాలి, శని సూత్ర పారాయణం చేయాలి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి, గోమాతను ఆరాధించండి, మీకు శుభాలు కలుగుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. చూసారు కదండి కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది. ఆ పరమశివుడి యొక్క తీర్పు కారణంగా వారి జీవితంలో ఎటువంటి మార్పులు వస్తాయి? డిసెంబర్ 31వ తేదీ సాయంత్రం 6:45 నుండి వారి యొక్క జీవితం ఎలాంటి కీలకమైన మార్పులను పొందుతారు? ఈ పూర్తి అంశాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో నచ్చితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.